పేరు ఆనంద్. మాది ప్రియా'స్ ఆక్వా ఫ్రెష్ water purifiers company. మాది వచ్చేసి ISO certified company. Water quality అన్ని సర్టిఫికేషన్స్ ఉంటాయి మా దానికి. మేము ఏంటంటే మార్కెట్లో అందరూ వారంటీ ఇస్తే మా ప్రియా'స్ ఆక్వా ఫ్రెష్ కంపెనీ వాటర్ ప్యూరిఫైయర్స్కి మేము గ్యారంటీ ఇస్తాం సార్. మేము ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే మేము డెలివరీ ఇస్తాం. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది, ఫ్రీ ఇన్స్టాలేషన్ ఉంటుంది, 1 ఇయర్ గ్యారంటీ ఉంటుంది. అన్నీ మేము కస్టమర్కి ప్రొవైడ్ చేస్తాము. మా హెడ్ ఆఫీస్ వచ్చేసి కాచిగూడలో ఉంటుంది. మాది మెయిన్ ఏంటంటే మాకు 100 ఫ్రాంచైజెస్ ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియాలో. మేము ఎక్కడైనా కానీ చేస్తాము. మీకు ఎప్పుడైనా మంచి వాటర్ ప్యూరిఫైయర్ బెస్ట్ ప్రైస్లో కావాలంటే మాకు కనెక్ట్, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మీకు మంచి ప్రైజ్ ఇస్తాం సార్. సార్, మా దగ్గర ఏంటంటే 2000 రూపీస్ నుంచి 35,500 రూపీస్ వరకు వాటర్ ప్యూరిఫైయర్స్ ఉన్నాయి. మా దాంట్లో మంచి క్వాలిటీ అంటే హార్ట్, నార్మల్, ఓజోనేటర్ అనేది ఇప్పుడు లేటెస్ట్ మోడల్ ఉంది. అందులో జింక్ కాపర్ ఆల్కలైన్ అనేది వస్తుంది. ఇదేంటంటే మనకు హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనమాట. దీనివల్ల మోకాల నొప్పులు, బాడీ పెయిన్స్, ఈ హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ స్టోన్స్ ఇవన్నీ కూడా రావద్దు అంటే మనం ఆల్కలైన్ వాటర్ తాగాలి. మనం WHO వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం అయితే మనం 50 అబోవ్ TDS ఉన్న వాటర్ని తాగాలన్నమాట. చాలా మంచి క్వాలిటీ వాటర్ ప్యూరిఫైయర్స్ ఉంటాయి సార్. ఇంకోటి స్టీల్ గార్డ్ వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉంది మన దగ్గర. ఆ స్టీల్ గార్డ్ అంటే మొత్తం లోపల స్టీల్ ట్యాంక్స్ ఉంటాయి అన్నమాట. ఆ స్టీల్ ట్యాంక్ ఉన్న వాటర్ ప్యూరిఫైయర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా తక్కువ క్వాలిటీ కావాలంటే డాల్ఫిన్ అనే ఒక మోడల్ ఉంటుంది. అది వచ్చేసి మనకు 3000 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉంది. క్వాలిటీ కావాలంటే కొంచెం ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది. క్వాలిటీ తగ్గించాలంటే ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది. కానీ మేము బెస్ట్ క్వాలిటీ వాటర్ ప్యూరిఫైయర్స్నే ఇస్తాం సార్ మార్కెట్లో. డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ కావాలన్నా కానీ మాకు కాంటాక్ట్ చేస్తే మేము డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఇస్తున్నాం ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో.